Hi hello, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ దీపావళి కోసమని బూరెలు చేస్తున్నామండి. అరిసెలు వేరు, బూరెలు వేరు. బూరెలేమో మన పిండి, పొడి పిండితోటి, అంటే తడి బియ్యంతో చేసిన పిండి కాకుండా పొడి బియ్యంతో చేస్తాము. పొడి బియ్యం గిర్ని పట్టించి బియ్యం పిండితోటి. దానికి ఏమేమి పడతాయండి, నేను ఏమేమి వేస్తా అంటే చూపిస్తాను మీకు. ఇదిగోండి, 1 కిలో బియ్యం పిండి, క్యాన్లో ఉంది పిండి చూడండి, గిర్ని పట్టించుకొచ్చింది. దానికి బెల్లము, కిలో పిండికి ముప్పావు కిలో బెల్లం అండి. ఇట్లా ముద్ద బెల్లం ఇట్లా తీసుకోవాలి. ఇది తీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు బియ్యం పిండి మనం ఒకటి ఏదన్నా డబ్బాతో కొలుసుకున్నాం అనుకోండి, ఆ బెల్లంలో అన్ని వాటర్ వేసుకోవాలి. ఒక డబ్బా పిండి అనుకోండి, కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే నిండా వేసుకున్న పడుతుంది, ఒకసారి పట్టదు, పిండిని బట్టి ఉంటుంది. దీనికి చూడండి పల్లీలు 1 కిలోకి అర్ధ పావు అంటే 125 గ్రామ్స్ అట్లా, 100 గ్రామ్స్ అట్లా వేసుకోవచ్చు. వేయించి ఇది పౌడర్ చేసుకోవాలి. దీంట్లోకి కొన్ని ఇలాచి, కొంచెము పిండి కలిపేటప్పుడు నెయ్యి వేసుకోవాలి. ఇంకా దీనికి ఏంటంటే పిండి నీళ్ళు పాకం రానక్కర్లేదు. పాకం రాకుండా మనము, నేను బెల్లం కట్ చేసి పొయ్యి మీద పెట్టాను, చూపిస్తాను చూడండి. చూసిండ్రా, నేను పిండికి తగ్గట్టు నీళ్ళు పోసేసుకున్నాను బెల్లం కట్ చేసి. ఈ బెల్లం కరిగి ఒక్క మరుగుడు వచ్చేస్తే సరిపోతుంది, మనకు పాకం రానక్కర్లేదు. అప్పుడు పిండి పోసి కలిపేసుకోవాలి. ఇందులో పిండి కలిపేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక 100 అర్ధ పావు అంటే కిలోకి ఒక 100 గ్రామ్స్ శనగపిండి, గోధుమ పిండి వేసుకోవాలండి, అంతే. ఇంకా గోధుమ పిండి వేసేటప్పుడు నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ నీళ్ళు మసిలినవి, ఇవి బెల్లం వేసినవి దించేసిన స్టవ్ మీద నుంచి కొంచెం నెయ్యి వేస్తున్నా ఇందులో, అంతే, ఒక 50 గ్రామ్స్. దీంట్లో ఫస్ట్ గోధుమ పిండి వేసుకుందాం మనము. ఒక కిలోకి అర్ధ పావు అంటే పావు కిలోలో సగం పల్లీలు, ఇలాచి గ్రైండ్ చేసిన ఇది కూడా వేస్తున్నా.
చూసిండ్రా, ఇదంతా ఈ పిండి ఇట్లా పోసేసుకొని మనము ఈ వాటర్లో ఇది కలిపేసుకోవాలంతే. ఇదిగో చూసిండ్రా, ఈ పిండి మంచిగా కలిసిపోయింది. ఇది కొంచెం కొంచెం ఇట్లా తీసుకొని కొద్దిగా ఇప్పుడైతే వేడిగా ఉంది, మంచిగా మనం కలుపుకొని మంచిగా కలుపుకొని చిన్న ఉండల్లాగా చేసి ఇట్లా పూరీలాగా ఒత్తుకోవాలి. పేపర్ మీద ఒత్తుకొని కాల్చుకోవాలి. నేను అది చూపిస్తాను. ఇప్పుడు కొంచెం ఇది చల్లగా కావాలి, కొంచెం టైం పడుతుంది. ఇది మొత్తం కలగలిపేసినాం చూడండి. బెల్లం వాటర్ మసిలినాక ఇవన్నీ వేసేసి కలిపేసిన. ఇది కొంచెం చల్లగా కావాలి. ఇదిగోండి, ఇట్లా ఈ పిండి అంతా ఇట్లా కలిపేసుకోవాలి. ఈ బూరెల పిండి ఇట్లా కలిపేసుకొని ఈ విధంగా ఒత్తేసుకోవాలి. చూసిండ్రా, ఇట్లా ఒత్తేసుకొని ఇప్పుడు ఇది ఒక్కొక్కటి తీసి మనం కడాయిలో వేసి వేయించుకోవాలి.
అయిపోయినట్టేనా?
ఇదిగో చూసిండ్రా, ఇట్లా ఇందులో వేసేసుకోవాలి. మనకి ఎన్ని పడితే అన్ని వేసేసుకోవాలి. కొంచెం కాలిన తర్వాత ఉల్టా చేసుకుందాం. ఇదిగో చూసిండ్రా, ఇట్లా పొంగుతాయి మంచిగా. ఈ సైడ్ కూడా ఇట్లా మనం ఉల్టా చేసుకొని మళ్ళీ అటు కూడా కాలిన తర్వాత తీసేసుకోవాలి. ఇదిగోండి చూసిండ్రా, అన్నీ ఇట్లా ఈ విధంగానే ఇట్లానే కాల్చేసుకోవాలి, ఈ కలర్ వచ్చేట్టుగా. అన్నీ అయినాక మళ్ళీ నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి, మా కిలో పిండికి ఎన్ని బూరెలు అయినాయి చూడండి. ఇట్లా ఎంత మంచి కలర్ తోటి చాలా చూడగానే తినబుద్ధి ఇస్తుంది కదా. చాలా బాగున్నాయండి, టేస్ట్ చేసాం మేము. మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.